ఈరోజు మనం ఈ వీడియోలో meenarasiలో జన్మించిన వాళ్ళకి సంబంధించి దీపావళి నుంచి అంటే పంతొమ్మిదో తారీఖున గురువక్రం స్టార్ట్ అవబోతుంది. గురువక్రం అనేది మొత్తం మార్చి పదకొండు వరకు ఐదు నెలలు ఉండబోతుంది. ఖచ్చితంగా గురు ప్రభావం అనేది ఈ ఐదు నెలల పాటు కూడా మన మీద ఉండదు. ఎవరి ప్రభావం ఉంటుంది? రాహు ప్రభావం ఉంటుంది. ఎక్కువగా రాహుగ్రహం అనేది ఈ ఐదు నెలలు కూడా మీ జీవితంలో జరిగే అన్ని విషయాల మీద కూడా ఎఫెక్ట్ చూపించబోతుంది. ప్రత్యేకించి meenarasi మీద రాహుగ్రహ ప్రభావం ఎలా ఉండబోతుంది, లైఫ్ని ఎలా ప్లాన్ చేసుకుంటే మీరు అనుకున్న విజయాలు, అనుకున్న జీవితం వచ్చే అవకాశం ఉంటుంది అనే చక్కటి విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. స్కిప్ చేయకుండా చూడండి.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, business problems కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక వంద ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరుతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక నాలుగు వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న nine one six zero eight zero three six four nine అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు రెండు వేల రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి పది రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. నాలుగు వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న meenarasi వారందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో ఈ దీపావళి అంటే పంతొమ్మిదో తారీఖు నుంచి కూడా గురువక్రం స్టార్ట్ అవబోతుంది. ఈ గురువక్రం అనేది మొత్తం మార్చి పదకొండు వరకు కూడా ఉంటుంది, ఐదు నెలల పాటు ఉంటుంది. మొత్తం అంతా కూడా ఒక రాశిలో జరగట్లేదు, రెండు రాశిలో జరుగుతుంది. కర్కాటక రాశిలో ఈ వక్రం స్టార్ట్ అయ్యి రెండు నెలల నుండి మళ్ళీ డి నవంబరు తర్వాత మిథున రాశిలోకి వెళ్ళి ఆ వక్రం అనేది తర్వాత మార్చి పదకొండు వరకు కంటిన్యూ అవుతుంది అనమాట. అయితే ఇక్కడ వక్రం ఎప్పటి వరకు జరుగుతుంది అని పక్కన పెడితే మార్చి పదకొండు వరకు వక్రమే ఉంది. ఇలా గురువు వక్రించినప్పుడు చాలా వరకు ఏమవుతుందంటే మనకి గురుబలం అనేది ఉండదు అనమాట. గురుబలం ఉండదు అంటే ఏంటంటే మనకి పాపగ్రహాల దశలు జరిగినా, మనకి టైం బాగోపోయినా, కొంతమందికి చూడండి ఉద్యోగంలో రకరకాల ఇబ్బందులు, త ఉద్యోగం రాక ఇబ్బందులు, ఇలా రకరకాల problems లో బాధపడుతున్న వాళ్ళు, పర్సనల్ లైఫ్లో హెల్త్ ఇష్యూస్తో బాధపడుతున్న వాళ్ళు ఏదో రకంగా ముందుకు వెళ్తున్నారంటే గురుబలం అంటే గురువు శుభం వల్ల ఆ గ్రహాలు ఇచ్చే నెగిటివ్ అనేది తగ్గి మంచి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. మనం చేసే దైవారాధనలు, పూజలు, నమస్కారాలు, దానాలు ఇవన్నీ కూడా ఎంతో కొంత ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. అది గురుబలం ఉన్నప్పుడు అంట. ఎప్పుడైనా సరే వక్రం అనేది స్టార్ట్ అవుతుందో ఆ వక్రం జరిగిన నాళ్ళు ఏంటంటే అసలు మనం చదివే మంత్రాలు పనిచేస్తున్నాయా లేదా, మనం గుడికి వెళ్తున్నాం దేవుడు చూస్తున్నాడా లేదా, ఇలా మనకే మన మీద డౌట్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ముఖ్యంగా మీకు రాశ్యాధిపతి కావడం వల్ల మీ మీద ఎక్కువ ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎప్పుడైతే గురుబలం లేదో మనకి అన్కన్వెన్షనల్ మెథడ్ మీద అంటే చేయకూడని పనులు, రకరకాల వాటి మీద ఇంట్రెస్ట్ పెరిగిపోవడం, చాలా వరకు ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్లు అవ్వడం, లేకపోతే చేయకూ కొన్ని కొన్ని ఈ ఎఫ్ఐఆర్లు పెట్టుకోవడాలు, ఇవన్నీ కూడా ఈ టైంలో ఎక్కువ జరుగుతుందన్నమాట. ఈ ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్లు మీరు ఎప్పుడైనా చూస్తే ఎక్కువ గురువక్రంలోనే జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఏ ఏది అనుకుంటే అది చేసేయాలి, ఇలా వెళ్ళిపోవాలి, ఎవరిని లెక్క చేయరు, అంటే జ్ఞానం అనేది ఉండదన్నమాట. అలాంటి గురువక్రం టైంలో రాహు ప్రభావం పెరిగిపోతుంది. ఎందుకంటే కలియుగంలో బలమైన ప్లానెట్, మన జీవితాల్లో జరిగే మంచి చెడుల్ని శాసించే ప్లానెట్ రాహు అనమాట. ఎంతో కొంత గురుబలం ఉండడం వల్ల రాహు ఇచ్చే నెగిటివ్ అనేది తగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు గురుబలమే లేకపోవడం వల్ల ఖచ్చితంగా రాహు బలం పెరిగిపోతుంది. రాహు అంటే ముందు శృంగార జీవితం, ఎఫ్ఐఆర్స్, దొంగతనాలు, తగాదాలు, ఎదుటోళ్ళని ముంచాలనుకోవడం, ఇలాంటివి అనమాట. ఇలాంటి ప్రభావం అంతా కూడా ఎక్కువగా పెరిగిపోయే అవకాశం ఉంటుందన్నమాట. అయితే పర్సనల్గా అసలు మీన రాశి వారికి ఎఫెక్ట్ ఎలా ఉంటుందంటే ఖచ్చితంగా రాహు మీకు పన్నెండులో ఉన్నాడు. పన్నెండులో ఉండి ఐదో దృష్టితో మీ నాలుగో స్థానాన్ని, ఎనిమిదో స్థానాన్ని, పదకొండో స్థానాన్ని, ఐదు ఏడు తొమ్మిది దృష్టిలతో మీ మూడు స్థానాలని చూస్తున్నాడు అనమాట. ఈ మూడు స్థానాల మీద కూడా రాహు ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అయితే దీన్ని ఎలా మనం ఉపయోగించుకుంటే పాజిటివ్గా మారుతుంది, మన లైఫ్లో ఉన్న కొన్ని గోల్స్ని ఎలా నెరవేర్చుకోవచ్చు అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇక్కడ ఏంటంటే ఈ రాహు ఎఫెక్ట్ అనేది పాజిటివ్గా ఉండి మన లైఫ్లో గోల్స్, చాలామందికి ఏంటంటే గోల్స్ అనగానే ఏంటంటే ఏదో నైన్ టు ఫైవ్ జాబు, ఇల్లు వచ్చేయడం, ఇలా కాకుండా నాకు ఇది జరగాలి, ప్రొ ప్రొఫెషనల్ లైఫ్లో నేను ఈ business పెడతాను, ఈ బిజినెస్లో చాలా గ్రో అవ్వాలి, నాకు మొత్తం టూ స్టేట్స్లోనూ కూడా ఈ బిజినెస్లో పేరు రావాలి అని కొన్ని కోరికలు ఉంటాయి. జాబ్ పరంగా కొంతమందికి నేను ఈ ఈ ఇంత శాలరీ అచీవ్ చేయాలి, లేకపోతే ఫారెన్ వెళ్ళాలి, నేను అనుకున్నది జరగాలి, అది జరిగే వరకు కూడా నేను నిద్రపోను, లేకపోతే ఇలా life ఎంజాయ్. కొంతమందికి నేను లవ్ చేసిన వాళ్ళని పెళ్లి చేసుకోవాలి, లేకపోతే వీళ్ళతో ఉండాలి, వీళ్ళు ఉంటేనే నాకు జీవితం, ఇలా పర్సనల్ life పరంగా నాకు వీళ్ళు లేకపోతే లేదు, ఇది జరగాలి, ఏదైతే మీ మనసులో ఇది జరిగితేనే నేను సంతోషంగా ఉంటాను అని అనుకుంటారో వాళ్ళందరికీ కూడా ఇది రైట్ టైం అనమాట. రాహు ఖచ్చితంగా మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుస్తాడు.
అది ఎలా అంటే రాహు యొక్క నేచర్ని బట్టి, రాహు ఎలా ఉంటే మన ప్రవర్తన పాజిటివ్నెస్ ఇస్తాడు అనే రకంగా కనుక మీరు ఉండి గట్టిగా ప్రయత్నిస్తే ఖచ్చితంగా మార్చి పదకొండు లోపు మీరు అనుకున్న గోల్ అనేది ఖచ్చితంగా రీచ్ అవుతారనమాట. ఎందుకంటే ఎప్పుడైనా సరే గురువు ఉన్నప్పుడు ఏంటంటే కొంతవరకు మనం చెప్పేది తప్పు ఒప్పు ఇవన్నీ కంట్రోల్ చేస్తాడు. మనం అనుకున్నది కూడా కొంతవరకు తప్పు జరగనివ్వడు అనమాట. ఈ రాహు ఏంటంటే మీరు ఏదైతే ఇది జరిగి ఇలాంటివి నేను చెప్తానో ఎవరైనా చెప్తే వినరు కదా మీరు, నాకు ఇది జరగాల్సిందే, నేను ఏమీ పట్టించుకోను, నేను అసలు ఎవరి మాట అయినా నాకు జరగాల్సిందే అని కోరుకుంటే ఆ రాహువు వాటికి బలాన్ని ఇస్తాడు. రాహు వల్లే మన డ్రీమ్స్ అయినా మిలీనియర్ మిలీనియర్ అవ్వాలన్నా, బిలీనియర్ అవ్వాలన్నా, లేకపోతే పెద్ద పెద్ద వ్యాపారాలు చేయాలన్నా, ఏది చేయాలన్నా రాహు వల్లే జరుగుతుందన్నమాట. కలియుగంలో ప్రత్యేకించి మన జీవితంలో జరిగే పెద్ద పెద్ద సంఘటనలన్నీ కూడా రాహు కంట్రోల్లోనే ఉంటాయి. కాబట్టి meenarasi వాళ్ళు ఇలా చేసుకుంటే ఖచ్చితంగా రాహువుకు సంబంధించిన బలం పెరిగి మీరు అనుకున్నది జరిగే అవకాశం ఉంటుంది. దానికి ఏం చేయాలి అంటే ఫస్ట్ మీ లగ్నాధిపతి ఎవరో జాతక చక్రంలో ఆ లగ్నాధిపతికి సంబంధించిన ధ్యాన శ్లోకం, నవగ్రహ ధ్యాన శ్లోకాల్లో ధ్యాన శ్లోకం, అలాగే మీ దశ ఏముంటుంది ఆ దశకు సంబంధించిన ధ్యాన శ్లోకం రోజు కూడా మూడు వందలు మూడు వందలు చదవాలి. నూట ఎనిమిది ఖాళీ లేని వాళ్ళు మూడు వందలు ఎప్పుడో సరే అప్పుడు వంద అప్పుడు వంద అప్పుడు వంద మీరు పని చేసుకుంటా లేకపోతే ట్రావెలింగ్లో ఉన్నా ఎక్కడున్నా సరే చదువుకోవచ్చు అనమాట. అలా రోజు కూడా ఈ ధ్యాన శ్లోకాలను చదవడం వల్ల ఒక రెండు నెలలు చేసేసరికి లగ్నం బలపడుతుంది, మీకు క్రిటికల్ problems మీ చుట్టూ ఉండవు, ప్రశాంతమైన జీవితం వస్తుంది, లైఫ్లో హెల్త్ బాగుంటుంది, మెంటల్ స్టెబిలిటీ బాగుంటుంది. దశానాథుడు చదవడం వల్ల మీకు ఈజీగా అనమాట, అంటే మీరు అనుకున్న వాటికి దారులు కనపడతాయి. ఎప్పుడు జరగదు ఇక అవ్వదు అనుకున్నవి కూడా దారులు కనపడతాయి, ఖచ్చితంగా ఇది జరిగే అని ఆశ కలుగుతుంది. అలా దశ బలపడే కొద్దీ కూడా మీకు ఏది జరగాలంటే, ఇప్పుడు జాబ్ రావాలంటే ఎలా అయితే గవర్నమెంట్ ఇవ్వాలనుకుంటున్నారో ఆ జాబ్ మీకు రావాలంటే మీ దశానాథుడు యాక్సెప్ట్ చేయాలి. దశానాథుడు ఓకే అంటేనే మీకు పెళ్ళి అవుతుంది, జాబ్ జాబ్ వస్తుంది. మీకు వంద రూపాయలు రావాలన్నా ఈరోజు ఆ దశానాథుడి ప్రభావం పాజిటివ్గా ఉంటేనే వస్తుందన్నమాట. కాబట్టి దశా ధ్యాన శ్లోకం రెండు చదువుకుంటూ మీరు వెళ్తే ఖచ్చితంగా జనవరి కల్లా మీ లైఫ్లో కొంత పీస్ వస్తుంది, హ్యాపీగా ఉంటారు. తర్వాత జనవరి నుంచి మార్చిలోపు మీ గోల్ ఏదైతే ఉందో దానికోసం గట్టిగా కష్టపడితే ఖచ్చితంగా జరుగుతుంది. ఇది స్పిరిచువల్గా అనమాట. ఇక దీంతోపాటు మీ లగ్నాధిపతి అంటే ఇప్పుడు సూర్యుడు అనుకోండి, ఆదివారాలు నాన్ వెజ్ మానేయడం, ఆదివారం ఏదైనా మంచి టెంపుల్కి వెళ్ళడం, అక్కడ ఆ టెంపుల్ విజిట్ చేయడం, ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇక దీంతోపాటు మీ గోల్ ఏదైతే ఉందో ఇది జరిగితే తప్ప నేను హ్యాపీగా ఉన్నాను అనుకుంటున్నారో ఆ గోల్ నా పేపర్ మీద రాసుకుని దానికి సంబంధించి ప్లానింగ్ ఉండాలన్నమాట. రోజు దానికోసం మీ వందకు వంద శాతం ఎఫర్ట్ పెట్టాలి. ఇబ్బందులు వస్తాయి, ఇంట్లో తగాదాలు అవుతాయి, హెల్త్ బాగోదు, లేకపోతే ఎవరో తిడతారు, లేకపోతే కొన్నాళ్ళు మనకి ఈ డబ్బులు ఉండవు, ఆర్థిక సమస్య, ఇవన్నీ ఓ పక్కన పెట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇవి మార్చుకోవడానికే మనం ప్రయత్నిస్తామని గట్టిగా పెట్టుకుని ఆ సమస్యలకు లొంగకుండా మీరు ఫైట్ చేస్తే ఖచ్చితంగా రాహు మీకు హెల్ప్ చేస్తాడు. రాహువు తన ప్రభావాన్ని ఎలా చూపిస్తాడంటే ఊహల్లో ఉండడం, ఊహల్లో పడుకుని ఏదో జరిగిపోవాలి, ఇలా ఊ ఇలా మనిషిని ఏంటంటే నొక్కేస్తాడనమాట. తాగడం, పడుకోవడం, తిరగడం, ఇష్టం వచ్చినట్టు ఎఫ్ఐఆర్లు పెట్టేసుకోవడం, ఒక పనికి రాకుండా చేసేస్తూ ఉండడం. వీటి నుంచి బయటకు వచ్చి నేను ఖచ్చితంగా గెలుస్తాను అని మీరు హార్డ్ వర్క్ చేస్తే రాహు ప్రభావం ఖచ్చితంగా పాజిటివ్గా మారుతుంది. మీరు అనుకున్నది జరగడానికి రాహు ఎంతో హెల్ప్ చేస్తాడు. దీనికి లగ్నాధిపతి దశ ఏదైతే ఉందో ఆ మంత్రాలు కూడా చాలా చాలా అవసరం. ఇవి చేసుకుంటూ మీరు హండ్రెడ్ పర్సెంట్ హార్డ్ వర్క్ చేస్తే తప్పకుండా మేలు జరుగుతుంది.